మాదక ద్రవ్యాల నియంత్రణపై రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని మంత్రి కొల్లు రవీంద్ర హెచ్చరించారు. పెడనలో ఆయన మాట్లాడుతూ నాటుసారా తయారీని పూర్తిగా అరికట్టే దిశగా ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాలను అమలు చేస్తుందని తెలిపారు. గ్రామస్థాయి నుంచి ప్రజల్లో అవగాహన పెంచడం కోసం నవోదయ రెండు కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభిస్తుందన్నారు. అదేవిధంగా నాటుసారా అమ్మే షాపులపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
అందుకనే దానికోసం మేము ఇవాళ ప్రోగ్రామ్స్ కూడా తీసుకున్నాం. మరి గతంలో గంజాయి విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ గంజాయి కానీ, డ్రగ్స్ కానీ, మరి అలాగే మద్యాన్ని కూడా, అక్రమ మద్యాన్ని కూడా పక్క రాష్ట్రాల నుంచి కూడా తీసుకొచ్చి, అలాగే కాపుసారాన్ని కూడా తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యాన్ని అస్తవ్యస్తం చేశారు. మళ్ళీ అవన్నీ కూడా కంట్రోల్ చేయడానికి వాళ్ళు మేము ఈగల్ టీమ్స్ పెట్టడం జరుగుతుంది. రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో ఈగల్ టీమ్స్ ఫామ్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా కాలేజెస్లో కూడా, అలాగే సచివాలయ లెవెల్లో కూడా ఈగల్ టీమ్స్ ఫామ్ చేసి ఎక్కడెక్కడైతే ఇలా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, ఇల్లీగల్గా చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఉంటే అవన్నిటి మీద కూడా సమాచారం తెప్పించుకోవడం, ఇమీడియట్గా రైడ్ చేయటం, అలాగే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడన్నా మాదక ద్రవ్యాలు కానీ ఎవరన్నా అమ్ముతా ఉన్నా, లేకపోతే ఎవరన్నా కొంటా ఉన్నా వన్ నైన్ సెవెన్ టూకి టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేస్తే ఇమీడియట్గా మా వాళ్ళు వచ్చి దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళు చాలామందిని అరెస్ట్ చేస్తారు. నిన్న కూడా గుంటూరులో ఇలాగే మాదక ద్రవ్యాల మీద వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అన్ని ప్రాంతాల్లో కూడా వాళ్ళ నవోదయం ప్రోగ్రాం కూడా తీసుకున్నాం. ఎక్కడన్నా ఈ కాపు సార్ ఇలాంటి కానీ ఏదైనా జరిగినా, లేదా బెల్ట్ షాప్లైనా తీవ్రంగా తీసుకుంటాం. ఎక్కడి నుంచి మొత్తం ట్రాక్ అండ్ ట్రేస్ చేస్తున్నాం. మొత్తం బాటిల్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వస్తుంది, ఏ షాప్ నుంచి వస్తుందో ట్రాక్ చేసి ఆ షాప్స్ మీద ఫస్ట్ టైం కాంపౌండింగ్ ఐదు లక్షల రూపాయలు, మళ్ళీ ఇంకా అలాంటి పరిస్థితి వస్తే క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అలాగే పీడీ యాక్ట్స్ కూడా పెట్టడం జరుగుతుంది.
Navodaya two point O start చేశారు. అది ఓన్లీ నామమాత్రంగానే తీసుకున్నారు కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇప్పుడు వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదండి.
లేదు, ఇప్పుడు అందుకనే ఫస్ట్గా అవగాహన కల్పిస్తాం ఆ గ్రామాలు వెళ్ళి ఆ విలేజర్స్కి. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్లో వాళ్ళు చేసిన విధానం వల్ల, అంటే పెట్టే రేట్లు పెంచడం వల్ల దీనికి అలవాటు పడ్డారు. ఇవాళ రేట్లన్నీ కొంత కంట్రోల్ చేస్తున్నాం. ప్లస్ అలవాటు అయినటువంటి వాళ్ళని ఒక్కసారిగా మార్చలేం కాబట్టి సడన్గా గ్రాడ్యుయేట్గా ఐదో నెలల ప్రోగ్రామ్ తీసుకున్నాం. ఫస్ట్ నెలలో వాళ్ళందరికీ కూడా ఐడెంటిఫై చేసి కౌన్సిలింగ్ ఇస్తాం. సెకండ్ టైం కూడా కౌన్సిలింగ్ ఇస్తాం. మూడోసారి అరెస్ట్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు గ్రామ స్థాయిలో కాకపోయినా ఇప్పుడు ఈ కళాశాలలో, స్కూల్స్ పక్కనే బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు. దానిపై.
డెఫినెట్గా మేము ఇప్పుడు డిపార్ట్మెంట్కి సమాచారం ఇచ్చిన వెంటనే తీసుకుంటాం. అందుకని toll free number one double four zero five ఏమో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించి, వన్ నైన్ సెవెన్ టూ గంజాయి కానీ డ్రగ్స్కి సంబంధించి వన్ నైన్ సెవెన్ టూ చేస్తే ఇమీడియట్గా వచ్చి వాళ్ళని అరెస్ట్ చేయడం, యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.